కొబ్బరి నీళ్లు తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సహజమైన ఎలక్ట్రోలైట్స్. కొబ్బరి నీళ్లు సహజమైన ఎలక్ట్రోలైట్లను కలిగి ఉంటుంది. ఇవి శరీరం డీహైడ్రేషన్ అవ్వకుండా చూస్తాయి. వ్యాయామం చేసిన తర్వాత లేదా అధిక ఉష్ణోగ్రతల వద్ద ఈ నీళ్లు తాగితే కోల్పోయిన శక్తి తిరిగి లభిస్తుంది. గుండె ఆరోగ్యానికి మంచిది. ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రించడానికి, గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. శరీరాన్ని శుద్ధి చేస్తుంది. కొబ్బరి నీళ్లు మూత్రపిండాల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అలాగే మూత్రపిండంలోని రాళ్లను కరిగించడానికి సహాయపడుతుంది. బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. కొవ్వు, కార్బోహైడ్రేట్లు చాలా తక్కువగా ఉంటాయి. ఇది బరువును తగ్గించడానికి ప్రయత్నించే వారికి మంచి పానీయం. చర్మ ఆరోగ్యానికి ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి చర్మం ఆరోగ్యంగా, యవ్వనంగా ఉండడానికి సహాయపడతాయి. ఇది చర్మం పొడిబారకుండా నివారిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కొబ్బరి నీళ్లు జీర్ణక్రియను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. మలబద్ధకం వంటి సమస్యలను నివారిస్తుంది అని నిపుణులు సూచిస్తున్నారు.